ఆర్డర్ ఉందండి జరుగు బాబు సార్. ఆర్డర్ కాపీ ఉంటే ఎమ్మెల్యేలు ఆపే హక్కు మీకు లేదు. ఆర్డర్ ఉంటే చూపి, షో మీ the order. మీరు ఆర్డర్ ఇవ్వండి, ఏమైనా ఆర్డర్ ఉంటే చూపియండి.
అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఆపండి. మీరేంది మీరేంది
ఆర్డర్ ఉంటే చూపి.
ఎవరు ఎవరు చెప్పారు?
లోపల లోపల రెస్ట్రిక్షన్స్, బయట రెస్ట్రిక్షన్స్, ఇదేం పద్ధతి బాబు? ఆర్డర్ కాపీ ఉంటే చూపియండి.
ఇక్కడ మీ ఆఫీసులో ఎవరైనా ఉన్నారా?
ఎవరా ఇన్ఛార్జ్ ఎవరు ఇక్కడ?
ఏ రమన్, మీ ఆఫీసులో చీఫ్ మార్షల్ ఎవరు?
ఇన్ఛార్జ్ ఎవరు? చీఫ్ మార్షల్ ఏది?
రమన్.
ఇప్పుడు లోపల లోపల ఇయ్యరు, బయట కూడా ఆపుడేనా బాబు? లోపల ఆపుడే, బయట ఆపుడే. ఇక
ఎంత అప్రజాస్వామికంగా వ్యవహరిస్తే ఎట్లనయ్యా? పద్ధతి లేదు, పాడు లేదా? ఎమ్మెల్యేలను కూడా ఆపుతారా? అది కూడా అసెంబ్లీ ప్రాంగణంలో.
ఆర్డర్ కాపీ ఏమైనా ఉందా బాబు? మాకైతే మెంబర్స్ కి ఏం ఆర్డర్ రాలేదు. ఆర్డర్ కాపీ ఏమైనా ఉందా?
ఆర్డర్ కాపీ లేదు కానీ స్పీకర్ సార్
అదే మాకు మెంబర్స్ మెంబర్స్ కు ఎటువంటి
బులెటిన్ కానీ
బులెటిన్ కానీ లేదు. ఏదైనా ఉంటే బులెటిన్ మెంబర్స్ కు ఉంటది. మెంబర్స్ కి చెప్పినాక లెక్క. నువ్వు ఎట్లా ఆర్డర్
సెన్సార్షిప్ పెట్టినా బ్రదర్? సెన్సార్షిప్
ముందు కూడా సభ జరిగేటప్పుడు ప్రెస్ మీట్ అవుతుంటే లైవ్ ఇయ్యరు అనే నిబంధన ఉన్నది. ఇది కొత్త నిబంధన ఏంటి మళ్ళా?
ఎప్పుడు మార్చిండ్రు? మారిస్తే చెప్పాలి కదా.
ఇది లైవ్ లేదు, లైవ్ లేదు, లైవ్ అక్కర్లేదు.
మార్షల్ గారు, ఇప్పుడు లాస్ట్ టైం లాస్ట్ టర్మ్ లో పోయి మాట్లాడుతున్నారు, రికార్డ్ చేస్తుర్రి, తర్వాత తెచ్చుకుంటుర్రి వాళ్ళు. లైవ్ ఉండకపోతుంది.
ఒక పని చేయండి మార్షల్ గారు.
ఏమైనా రిటర్న్ ఉందా మీ దగ్గర?
ఒక పని చేయండి, లైవ్ ఇవ్వకు లైవ్ ఇవ్వద్దని చెప్పండి, మేము మాట్లాడి వెళ్ళిపోతాం.
స్పీకర్ సార్ ఏం చెప్పలేదు కదా.
రెడ్డి గారు దళితుడుగా ఉన్న సీనియర్ మంత్రి అయినా చాలా రాజకీయ అనుభవం ఉన్న వారి మీద కూడా కామెంట్ చేసింది. ముఖ్యమంత్రి గారైతే ఎల్ఓపి గారి మీద కామెంట్ చేసింది. శాసనసభ సాంప్రదాయాల ప్రకారం లోపల ఏ విధంగా మాట్లాడాలో అదే విధంగా మాట్లాడమనండి. మేము మామూలు లెక్కలు చెప్తుంటే కూడా తట్టుకోలేకపోతున్నారు. వారి బుక్లో చెప్పిన లెక్కలు చెప్పినా, బుక్లో చెప్పిన సూక్తులు చెప్పినా, బుక్లో చెప్పిన ఇతర అంశాలు చెప్తే అది కూడా తట్టుకోలేక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కొత్త సభ్యులైనా నేర్చుకోవాల్సింది తప్ప ఇదే ముఖ్యమంత్రి గారితో సహా మంత్రులతో సహా వాళ్ళు మాట్లాడుతున్నారంటే చాలా శోచనీయం. అదే కాకుండా స్పీకర్ గారు మాకు రిస్క్యూకి వచ్చేసి ఇవాళ మాకు ఇచ్చిన పాత్ర ప్రతిపక్ష పాత్రలో ఏదైతే ఎక్కడైతున్నదో వాటిని లేవనెత్తాల్సిన అవసరం మాకు ఉంటది. మేమేం దుర్భాషలు ఆడట్లే, మేమేం తప్పులు మాట్లాడలే, మేమేం లెక్కలు లేకుండా మాట్లాడలే, మాకున్న అంశాలతో లెక్కలతో వాళ్ళు ఇచ్చిన పుస్తకాలతోనే మాట్లాడుతుంటే ఇవాళ శ్రీహరి గారి మీద వాళ్ళు దుర్భాషలు ఆడినారు, దాన్ని ఖండిస్తున్నాం. శ్రీహరి గారిని మాట్లాడిన దాన్ని ఖండించాలని చెప్పేసి అంటే పరిశీలిస్తా అంట అంటున్నారు స్పీకర్ గారు. ఏం పరిశీలిస్తారు? మాట్లాడింది సక్కంగా అక్కడే ఉన్నది. దాని గురించి అదే ముఖ్యమంత్రి గారు ఎల్ఓపి గారి మీద మాట్లాడిన దుర్భాష, అసభ్య పదజాలం ఇది సరైంది కాదు, దాన్ని కూడా ఖండిస్తున్నాం. దాన్ని కూడా తొలగించాలని మేము ఇక్కడ మాట్లాడి పది సంవత్సరాలుగా ఇదే శాసనసభలో రెండు వేల పద్నాలుగు తర్వాత ఇక్కడ దాకా మాట్లాడించే అవకాశం మేము ఇచ్చినాం. ఐదుగురు సభ్యులైనా గంట గంటన్నర మాట్లాడిచ్చినాం. కానీ ఇవాళ ముప్పై నిమిషాలు కానీ ఐదు నిమిషాలు మాట్లాడితే పది నుండి పదిహేను కట్లు. ఎందుకంటే భయం? ప్రజలకు వాస్తవాలు చెప్తుంటే ఎందుకు భయం అని అడుగుతున్నాం.
మొండి వైఖరి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
నశించాలి. కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై తెలంగాణ.